Hi friends, welcome back to my channel. ఇవాళ వీడియో వచ్చేసేసి మామిడికాయ పచ్చడి చేస్తున్నానండి. సమ్మర్ వచ్చేసింది కదా, ఇక మామిడికాయలు రావడం ఆలస్యం, మనకి పచ్చడి పట్టుకుందామని చూస్తాం కదా. నేనైతే ఇక్కడ మామిడికాయ రొట్టి పచ్చడి చేస్తున్నాను, అంటే తొక్కుడు పచ్చడి చేస్తున్నాను.
పచ్చడి చేయటం కోసం ముందుగా మామిడికాయల్ని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని రోట్లో కొంచెం కొంచెంగా వేసుకుని, మరీ పేస్ట్లా కాకుండా కొంచెం ఒక ముక్కని ఒక 4-5 ముక్కలుగా అయ్యేలాగా కచ్చాపచ్చాగా దంచుకుంటూ ఉండాలి. మనం దంచేటప్పుడు అందులో కొంచెం కల్లుప్పు వేసుకుంటూ దంచుకోవాలి. మనం ఉప్పు యాడ్ చేసుకుంటూ దంచినట్లయితే ముక్కకు అనేది ఉప్పు అనేది కొంచెం బాగా పట్టిద్ది. అలానే మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చాగా దంచుకుంటూ ఉండాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా అయితే సరిపోయిద్ది. అందులో కొంచెం ముక్కలకు సరిపడా మనం ఉప్పు వేసుకుంటూ దంచుకోవాలి. అలానే కొంచెం పసుపు కూడా వేసుకుని దంచుకుంటూ ఉండాలి. అలానే ఈ పచ్చడి అనేది మనకి ఒక నెల రోజుల పాటు నిలవ అనేది ఉండిద్దండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నెలపైనే నిలవ ఉండిద్ది. మనకి నిలవ పచ్చడి పట్టుకోవాలంటే మే వచ్చిన దాకా కూడా ఆగాలి కదా. అలా కాకుండా ఇలా మనకి మామిడికాయలు స్టార్టింగ్లోనే ఇలా పచ్చడి చేసుకున్నట్లయితే చాలా బాగుండిద్ది. ఒకసారి ట్రై చేయండి కంపల్సరీగా.
నేనైతే ఇక్కడ అన్నీ చక్కగా మామిడికాయ ముక్కలు అన్నీ వేసేసేసి ఉప్పు పసుపు వేసేసేసి దంచేసానండి. చాలా వరకు చూసారా, ముక్క అనేది చక్కగా మరీ మెత్తగా అవ్వకుండా అలా అని ఎక్కడ ముక్క అలా ఉండిపోకుండా కచ్చాపచ్చాగా దంచేసాను. ఇలా తీసేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో కారాలు యాడ్ చేద్దామండి. నేను ఇక్కడైతే ఆవాలు కొంచెం, అలానే మెంతులు డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టి 1 టేబుల్ స్పూన్ వేసాను. అలానే 2 టేబుల్ స్పూన్ల కారం వేసాను.
అలానే ఇందులో ఆయిల్ వేసుకోవాలండి. నేనైతే ఫస్ట్ ఒక కప్పు ఆయిల్ వేసాను. తర్వాత చూసుకుని వేసుకోవాలని చెప్పేసి ముందుగా వేసిన వాటన్నిటిని కలిపేసేసాను. తర్వాత వెల్లుల్లిపాయల్ని కచ్చాపచ్చాగా దంచి వేసాను. ఇందులో మనకి పాయలు పాయలుగా కంటే ఇలా క్రష్ చేసి వేస్తేనే టేస్ట్ బాగుండిద్దండి. ఇక నెక్స్ట్ కొంచెం ఆయిల్ కూడా ఫస్ట్ ఒక కప్పు వేసా కదా, అందరూ సరిపోలేదని చెప్పి మళ్ళీ ఇంకో కప్పు యాడ్ చేశాను. ఇది అనేది మెజర్మెంట్ ఏముండదండి. ఇక మనం కూరలో కారం ఎలా అయితే వేస్తామో అలా చూసుకుని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలి. అలా కలిపేసేసి మూత పెట్టేసుకుని ఇక మనం నెక్స్ట్ డే చూసుకోవాలండి. నేను నెక్స్ట్ డే చూపిస్తున్నాను. చూసారా, అన్నీ కలిపేసేసి ఆయిల్ కూడా సరిపోయింది.
అలానే ఇందులో ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోయినా మనం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే రైస్ కలిపి చూపిస్తున్నాను. మనకు ఆయిల్ కానీ అది నాకైతే ఉప్పు ఆయిల్ అన్నీ సరిపోయినాయి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చాలా ఈజీగా ఉంది కదా రెసిపీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి.
అలాగే ఈ పచ్చడిని ఇక ప్లాస్టిక్ జార్లో తీసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి నెలపైనే నిలువ ఉండిద్దండి.
ఎప్పుడు ఒకేలాగా కాకుండా ఇలా డిఫరెంట్గా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండిద్ది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.